అందరికీ నమస్కారం. ఈ శరీరం పేరు గోమాత సురేష్. ఎందుకు ఈ గోమాత అని పేరు పెట్టుకున్నాం అంటే ఆవు గురించి ఒక రెండు విషయాలు చెప్పుకుందాం. సృష్టిలో చాలా జంతువులు ఉంటాయి, ఎన్నో, అది మాంసాహారాలు ఉంటాయి, శాకాహారాలు ఉంటాయి, జలచర జీవులు ఉంటాయి, అండ్ నీటిలోని భూమిలో నడిచేవి కూడా ఉంటుంటాయి. కానీ అందులో మనకి పనికొచ్చేవి, రెండోది మనతో స్నేహభావంగా ఉండేవి, రెండోది మన కస్టమైజ్గా డొమెస్టిక్గా ఉండే యానిమల్స్ కొన్ని ఉన్నాయి. అలాంటి దాంట్లో గుర్రము, గాడిద, లేకపోతే ఆవు, మేక, గేదె ఇలాంటివన్నీ చెప్పుకొని వస్తున్నాం. కానీ ఎందుకు అంత మంచి శ్రేష్టమైందంటే అంటే ఆవే ఎందుకు శ్రేష్టమైందంటే కొన్ని పాతకాలం నుంచి మనుషులందరూ ఏంటంటే కొన్ని రకాలుగా ఆలోచించారు. ఇది ఎందుకు, దీంట్లో ఏమి శ్రేష్టం అంటే మొదటి మొదటిగా ఉండేది ఏంటంటే తన శుచి శుభ్రతగా ఉంటుంది. అంటే ఎప్పుడు తన శరీరాన్ని నాక్కుంటూ ఉంటుంది అండ్ నీట్ అయిన ప్రదేశంలోనే కూర్చుంటుంది. దానివల్ల ఏమవుతుందంటే తన శరీరంలో ఉండే పైన ఉండే రోమాలు కానీ అని నీట్గా పెట్టుకుంటుంది. రెండోది తినే ఆహారం కూడా స్వచ్ఛత ఉండాలి. ఏది పడితే అది వాసన వచ్చిందంటే తినదు. కొన్ని తన శరీరానికి డిజైన్ అయినవే తీసుకుంటూ ఉంటుంది. అందుకని మనుషులు ఏం చేశారంటే దాంతో ఎక్కువ స్నేహం చేసుకుంటారు. అండ్ తర్వాత కొంత పరిజ్ఞానం జ్ఞానం పెరిగిన తర్వాత విజ్ఞానం పెరిగింది. ఆ పెరిగిన తర్వాత ఏంటంటే ఇందులో ఏమైతే పోషక విలువలు ఉన్నాయి, మనిషికి ఏదైతే కావాలని అవి చెక్ చేస్తారు. ఆ చేయడం వల్ల ఏమవుతుందంటే కొన్ని జంతువుల్లో ఏవైనా అడ్డమైనవన్నీ తినేస్తే, అంటే పనికిరానివన్నీ తినేస్తే అదేమవుతుంది, శరీరంలో పాడైపోయి తను చనిపోతుంది. కానీ దీనిలో ఏమవుతుందంటే ఏవైనా విష పదార్థాలు తిన్నా కూడా ఆ వదిలిన గోమూత్రంలో కానీ, పాలలో, పెరుగులో కానీ, పేడలో కానీ అసలు ఎటువంటివి ఆ విషపూరిత వస్తువులు లేవని గమనించారు కొన్ని సంవత్సరాలుగా. అప్పుడు ఇది సాక్రెడ్ యానిమల్ని తయారు చేస్తారు. అంటే దాన్ని పూజిస్తే దానివల్ల ఏమవుతుంది, ఆ మైక్రోబ్స్ అనేవి మనం ఆ పేడలో ఎక్కువ మైక్రోబ్స్ ఉన్నాయి, అది భూమికి ఇస్తే బాగుంటుంది, అంటే భూమిలో సారం పెరుగుతుంది. అండ్ రెండోది దాని గోమూత్రం వల్ల ఏంటవుతుంది, కొన్ని చర్మ రోగాలు గురించి తగ్గుతున్నాయి, లోపల శరీరంలో ఉండే ప్రాబ్లమ్స్ తగ్గుతున్నాయని ఇంకో విధానం. పాలు తాగితే పాలలో ఉండే విధానం చిన్నపిల్లలకి, ఆడవారికి చాలా మంచి పోషక విలువలు అందుతాయని చెప్పేసి దాన్ని ఒక సాక్రెడ్ యానిమల్ తయారు చేశారు. ఎందుకు, తన వల్ల నేను బతుకుతున్నాను, నా ప్రకృతి బతుకుతుంది, నా పంటలు బాగుంటున్నాయి, దిగుబడి బాగా వస్తుంది అని మనిషి తెలుసుకొని దాన్ని ఒక సాక్రెడ్ యానిమల్గా పెట్టి ఒక దేవతా స్వరూపంతో చేసుకున్నాడు. కాబట్టి గోవు మాత అయింది. అంటే ఒక తల్లి ఎలా అయితే చూస్తుందో అలాంటివన్నీ. వందల ఆవుల దగ్గర ఒక దూడను వదిలినా తిన్నగా తల్లి దగ్గరికి వెళ్తుంది. ఆ తల్లి కూడా ఏం చేస్తే దాని దూడనే ఇస్తుంది. దాన్ని స్వాదు అంటే బాగా సుగంధంతో కూడుకుంటుంది కాబట్టి వాత్సల్య వాత్సల అని పిలుస్తాం. అలాంటప్పుడు ప్రతి ఒక్కదానికి ఆవుకి చాలా మంచి పేర్లు పెట్టుకున్నారు. పూర్వకాలం నుంచి ఉండే లోపల ఉండే ఔషధ గుణాలు ఏంటో అని తెలుసుకున్నారు. ఇంత కాకుండా డైసెక్ట్ చేస్తే తన దో లోపల గోరజన్ ఉంటుంది. అదేవిధంగా నాలుగు రకాల పొట్టలు, అంటే నాలుగు ఫిల్టరింగ్ చేస్తుంది. ఏదేమైనా ఒక పేపర్ కానీ ప్లాస్టిక్ కానీ తింటా కూడా అది మూత్రంలో పేడలో అసలు రానివ్వదు. సో ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి గోవుని మాత అంటారు. అందులో ఈరోజు మనం పేడ గురించి తెలుసుకుందాం. అంటే గోమయం అంటాం. అంటే చూడండి, అందరికీ మలం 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 అంటారు. జంతువుల తాలూకా ఎక్స్క్రీషన్ ఏదైతే ఉందో అవంతా దుర్గంధభరితం, కంపు కొడుతుంటుంది, అంటే ముక్కుకు నచ్చనైన ఒక స్మెల్ ఉంటుంది. కానీ ఆవుది ఏంటుంటుంది, గోమయం అంటారు. అది ఒక సుగంధభరితమైంది. ఏముంటుంది అంటే ఆవులో ఆ పేడలో మనకి పనికొచ్చేవి, తనకి అవసరమైన కొన్ని ఆకులు ఉంటాయి. తులసి అవ్వచ్చు, వేప అవ్వచ్చు, కొన్ని రకాల ఔషధ గుణాలు అంటే పునర్నవ అనుకోవచ్చు, రైట్, శతావరి అనుకోవచ్చు, ఇలాంటి గడ్డి, పచ్చగడ్డి కానీ, ఆకులు, జామ ఆకులు కానీ, మామిడి ఆకులు కానీ, నేరేడు ఆకులు కానీ, ఇలాంటివన్నీ ఒక తార్పిని బాగా ఎక్కువ తింటుంటుంది, మనకి పనికొచ్చేవి. అండ్ రెండోది బాగా మెత్తగా చేస్తుంది, గ్రైండ్ చేసుకుంటుంది, మళ్ళీ లోపల నుంచి తెచ్చుకుంటుంది, నెమరేసుకుంటుంది, బాగా బాగా నెమరేసుకొని తన శరీరం తయారు చేసుకుంటుంది. మనకేం చేస్తుంది, బాగా ఫిల్టర్ ఫిల్టర్ చేసుకొని బాగా మంచి గ్రాన్యూల్స్ తయారు చేసి ఒక మంచి పేడని ఇస్తుంటుంది. ఆ పేడలో ఉండే గుణాలు ఏంటంటే ఒక గమ్ రిలేటెడ్ ఉంటుంది. మీరు ఎప్పుడైనా పేడ, ఆవు పేడ చూసారా, లేకపోతే ఎద్దు పేడ చూసినప్పుడు ఒక చక్రం చక్రం మధ్యలో, అంటే ఒక పేడ బాగా చక్రాలు పద్మం పూలాగా వేస్తుంటుంది, ఆ పేడ మధ్యలో కూడా గమ్ ఉంటుంది. సో ఇలాంటి దేనికంటే అవుతుందంటే బాగా అట్రాక్ట్ చేస్తుంది పురుగులన్నింటినీ, వానపాముల్ని, అంటే భూమిని బాగా సారవంతం చేయడం. ఎందుకంటే అదే నేచర్ నుంచి మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ నేచర్కి ఇస్తుంది. దీనివల్ల ఉపయోగాలు జనరల్గా అందరికీ పేడ అంటే ఓసారి ఆవుకి ఒంట్లో బాగోపోయినా, ఎద్దుకు ఒంట్లో పోయినా అది పుర్రుగా పోస్తుంది, అంటే నీరు నీరుగా వెళ్తుంటడం, అండ్ అది బాగా టైట్గా వెళ్ళడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. దాన్ని మనం ఏం చేస్తున్నామంటే ఏదైతే స్వచ్ఛంగా ఉంటుందో లేకపోతే ఆరోగ్యవంతమైన ఉండే పేడ ఏదైతే ఉందో దాన్ని చర్మ సమస్యలన్నిటికీ మేము వాడుకుంటాం. అంటే ఎవరికైనా ఎగ్జిమా ఉంది, లేకపోతే దురదలు వస్తూ ఉంటాయి, తామర గజ్జి ఇలాంటివి కానీ, సోరియాసిస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీటన్నిటికీ ఏం చేస్తాం, ఆ పేడ మట్టి అందులోనే మట్టి కలుపుకొని కొన్ని రకాల ఔషధ గుణాలు అంటే చర్మానికి సంబంధించిన దానికి బావంచాలు కానీ, లేకపోతే మంజిస్తా కానీ, వేప కానీ, వేప నూనె కానీ, నల్ల నువ్వులు కానీ, ఇలాంటివన్నీ కలుపుకుంటూ మనం దాన్ని ఒక ముద్దలా చేసి పేస్ట్లా చేసి లేపనంగా అది పెడతాం. కొంచెంసేపు ఆరిపోయిన తర్వాత రెగ్యులర్గా తీసుకున్నప్పుడు తగ్గుతూ ఉంటుంది. కొందరికి ఏం చేస్తాము, లోపలికి ఆ రసం ఏదైతే ఉందో ఆ రసాన్ని మనం లోపలికి వేస్తున్నాం, అంటే తాగిపిస్తున్నాం బాగా పిండి చేసి. ఎందుకు అది రసం అంటే ఇది తప్పు కాదు, ఆకుల తాలూకు రసాలు మెత్తగా నూరి తను ఫిల్టర్ చేసి ఇచ్చిన రసాలు. ఆ రసం అనేది లోపలికి తీసుకున్నప్పుడు ఒక ఔషధంగా, అంటే లోపల ఎటువంటి ఈ లివర్ సమస్యలు, కిడ్నీ సమస్యలు ఉండే వాళ్ళకి చాలా వేగంగా తగ్గుతున్నాయి. సోరియాసిస్ అయితే చాలా వేగంగా తగ్గుతుంది. సో ఇవన్నీ మనం మనిషి శరీరాన్ని గురించి వాడుకోవచ్చు, మనిషి ఆరోగ్యం గురించి వాడుకోవచ్చు. మేము మా గోశాలలో ఏం చేస్తాం, అందరికీ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఇలాంటి సమస్యలు ఉంటాయి, లేకపోతే బాగా ఒళ్ళు హెవీగా ఫ్యాట్స్ ఉన్నప్పుడు ఆ గోమూత్రం గోంపేడ కలిపేసి మంచిగా బాడీ అంతటికీ ఒక బాడీ మసాజ్ చేస్తాం. అంటే బాడీకి లేపనంగా పెట్టుకొని మడ్ బాత్లా చేసుకుంటాం. ఒక ఇరవై నిమిషాలు పోయిన తర్వాత బాడీ చూస్తే ఒక మంచి తేజవంతంగా ఉంటుంది, చెమట పోర్స్ అన్ని ఫ్రీ ఉంటాయి, చెమట మీద బాగా ఇదేదో అంటుకున్నట్టు ఉండదు, ఫ్రెష్గా ఉంటుంది. అంటే సబ్బు ఏదైతే ఉంటే ఒక లేయర్గా కాకుండా ఈ పేడతో ఎప్పుడైతే అట్లీస్ట్ ఒక నెలకు ఒకసారి చేసుకుంటే సోరియాసిస్ రాకుండా, ఎగ్జిమా రాకుండా, దురదలు రాకుండా అలాంటివన్నీ చేసుకోవచ్చు. అంటే ఆవుకి ఎంత దగ్గరగా, ఎద్దుకి ఎంత దగ్గరగా అవుతున్నామో అలాంటప్పుడు మాత్రమే ఇలాంటి రోగాలు అనేవి చాలా వరకు తగ్గుతుంటాయి. సృష్టిలో ఋషులు అందరూ చేశారు, దానిపై శాస్త్రవేత్తలు చేస్తున్నారు, యోగులు చేస్తున్నారు, మరి మనం ఎందుకు చేయం? అందుకే ఈ రోజు నుంచి దగ్గరలో ఉన్న ఆరోగ్యవంతమైన ఆవు లేకపోతే ఎద్దు ఏదైతే ఉందో దాని పేడను తీసుకొచ్చి నార్మల్గా పులుముకోండి, మెల్లిమెల్లిగా అలవాటు చేసుకోండి. చేసుకున్న తర్వాత మీ చర్మ సమస్యలు అన్నీ తగ్గుతాయి, శరీరం ఆరోగ్యవంతంగా ఉంటుంది. సో మీ జీవితాలు కూడా బాగుపడతాయి. నమస్కారం.